Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్దీ అండ్ టేస్టీ స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే భలే అంటే భలే రుచిగా ఉంటుందండి. బిగినర్స్ కానీ బిగినర్స్తో పాటు అందరూ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. చాలా చాలా ఈజీగా పల్లి పట్టినైతే మీరు కూడా రెడీ చేసుకోవచ్చు. ఇక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే స్టవ్ వెలిగించి ఒక బాణలి పెట్టుకొని ఆ బాణలి వేడైనాక ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోండి. పీనట్స్ వేసుకున్నాక వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోన వరకు కుక్ అవ్వదు. అలాగే ఈ పల్లి పెట్టికి అంత టేస్టీగా ఉండదు. లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని అలాగా స్లోగా ఫ్రై చేసుకోవాలి. లోన వరకు కుక్ అవుతుంది. కాసేపటికి ఈ విధంగా ఫ్రై అవుతుందండి. నేను చూపిస్తాను చూడండి. ఒక పల్లీని పట్టుకుంటే ఇలా పైన ఉన్న పొట్టు వచ్చేస్తే కనుక కరెక్ట్గా మనకి ఫ్రై అయినట్టు, అలాగే పల్లి అనేది కాస్త పగిలి కూడా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత పైన ఉన్న పొట్టునైతే ఈజీగా తీసేసుకోవచ్చు. అలా తీసుకున్న తర్వాత ఇలా ఏదైనా స్ట్రైనర్ ఉంటే స్ట్రైనర్లో జల్లించేసుకుంటే పైన పొట్టంతా కిందకు వచ్చేస్తుంది. అలాగే పల్లీలు అనేవి పైన ఉంటాయి. ఈ విధంగానే అన్నింటినీ రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇలా పైన పొట్టు ఒకవేళ పొట్టుతో కావాలనుకుంటే పొట్టుతో కూడా చేసేసుకోవచ్చండి. ఇదే విధంగా అన్నింటినీ చేసుకున్నాక మీకు చూపిస్తున్నాను. ఎంత బాగున్నాయి చూస్తున్నారా? ఇలా ఉంటే pallipatti మంచి టేస్టీగా ఉంటుందండి. ఇలా అన్నింటిని రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఒక ప్లేట్ తీసుకొని దానిపైన ఒక పావు స్పూన్ వరకు నెయ్యిని వేసేసి ఆ నెయ్యి అంతా రాసేసుకోండి. అలాగే ఒక చపాతీ కర్రను తీసుకొని దానికి కూడా ఆ నెయ్యిని పూసేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక బాణలి పెట్టుకొని ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదారని వేసుకోండి. పంచదారని వేసుకొని మొత్తం కళాయి అంతా స్ప్రెడ్ చేసేయండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వదిలేయండి. ఇందులో వాటర్ ఏమీ వేసుకోవద్దండి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఒక 2 మినిట్స్ వదిలేసిన తర్వాత అటు ఇటు తిప్పుకోండి. కిందన కాస్తంత కలర్ వచ్చేంత వరకు పంచదారని కలుపుకోవద్దు. రెగ్యులర్గా మనం ఏంటంటే బయట కొనే చిక్కీలు బెల్లంతోనే చేస్తున్నారేమో అనుకుంటాం కదండి. లేదండి, అవి క్యారమెల్తో చేసిన చిక్కీలండి. నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా మొత్తం ఈ పంచదారని మనం క్యారమెల్లా అయితే ఫస్ట్ రెడీ చేసుకోవాలి. వాటర్ లేకుండానే పంచదారని కరిగించుకోవాలి. అటు ఇటు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటే మనకి ఈ పంచదార అంతా కరిగి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే కనుక ఈ పాకం అనేది రెడీ అవుతుంది. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఇలా కలుపుకుంటూ కాసేపటికైతే ఈ పంచదార మొత్తం కరిగిపోద్ది. ఈ విధంగా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, ఆ పల్లీలు తెచ్చి వేసేయండి. అలాగే ఫ్లేవర్ కోసం అయితే కనుక ఒక పావు స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఈ పల్లీలు మొత్తం ఈ పాకంలో బాగా కలిసేంత వరకు కలిపేసుకోండి. సపరేట్గా పాకం రావాలి అని ఏమీ ఉండదండి, జస్ట్ పంచదార కరిగిపోతే మనకి సరిపోద్ది. కరెక్ట్గా మనకి పాకం అనేది వచ్చేసినట్టే. బిగినర్స్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు, పాకం రావాల్సిన పని లేదు, పాకం చెక్ చేసుకోవాల్సిన పని కూడా లేదు. ఇలా మొత్తం పాకంలో మొత్తం పల్లీలంతా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా అయితే నెయ్యి రాసి పెట్టేసుకున్నాం కదండి, ఆ ప్లేట్లో అయితే తెచ్చి వేసేయండి. కాస్త పలచగా ఉన్నట్టు అనిపిస్తుంది కదండి, అయినా పర్వాలేదు. ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి కంప్లీట్గా కూల్ అయినాక కరెక్ట్ స్ట్రక్చర్ అనేది వస్తుంది. pallipatti అయితే భలే రుచిగా కూడా ఉంటుంది. ఇలా ప్లేట్లో తీసుకొని స్పాచులాతో కానీ స్పూన్తో కానీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత గోరువెచ్చగా అయినప్పుడు మనం ముందుగానే చపాతీ కర్రకి నెయ్యిని రాసి పెట్టుకున్నాం కదండి, దాంతో రోల్ చేసుకుంటే ఒక దగ్గర ఎక్కువగాను ఒక దగ్గర తక్కువగాను, అంటే మందంగా పలుచగా కాకుండా ఈవెన్గా ఉంటుంది. ఇలా కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకోండి. మరి వెంటనే పాకం వేసిన వెంటనే అయితే మనకు పాకం అంతా మనకి ఆ కర్రకే అంటేస్తుంది. అలా రాసిన తర్వాత మనం రోల్ చేసుకున్న తర్వాత ఒక చాక్ తీసుకొని ఒక స్క్వేర్ లాగా వచ్చేప్పుడే అడ్జస్ట్ చేసుకోండి. ఇదంతా ఈ ప్రాసెస్ అంతా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఎడ్జెస్ కాస్త మందం అవుతాయి కదా, దాన్ని కూడా మళ్ళీ చపాతీ కర్రతో రోల్ చేసేసి ఈవెన్గా అయితే రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత అప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఒక చాక్ తీసుకొని ఏ షేప్లో కావాలో ఆ షేప్లో ఘాట్లు ఇచ్చేసి వదిలేయండి. కంప్లీట్గా కట్ చేయవసరం లేదు, జస్ట్ ఘాట్లు ఇచ్చేస్తే సరిపోద్ది. అప్పుడు ఏంటంటే చల్లారినాక ఈజీగా మనకి ఆ పీసెస్ అనేవి తీసుకోవచ్చు. అదే కంప్లీట్గా చల్లారినాకైతే కరెక్ట్ షేప్ అనేది రాదు. ఇలా మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చాక్తోనైతే ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఘాట్లు ఇచ్చేసి వదిలేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి. ఈజీగా అయిపోయేవి, టేస్టీగా ఉండేవి మాత్రమే పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు టైం కుదిరితే వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. ఇలా ఘాట్లు ఇచ్చేసిన తర్వాత పక్కన పెట్టేయండి. ఒక 2 మినిట్స్ 3 మినిట్స్లోనే ఆరిపోద్ది. ఆరిపోయిన తర్వాత ఈజీగానే వచ్చేస్తాయి. ఒకవేళ రావట్లేదు అంటే ఈ పళ్ళంని కాస్త స్టవ్ పైన పెట్టేసి కొంచెం వేడి చేసుకుంటే చాలు, మొత్తం అంతా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టి సర్వ్ చేసుకోండి. ఈవినింగ్ టైం క్రిస్పీగా అలాగే పిల్లలకి టేస్టీగా సర్వ్ చేయండి. Ready to eat. Thank you for watching. Please do.